అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో బాలయ్య గారు 50 సంవత్సరాలు చలనచిత్రాలు పూర్తి చేసుకునే సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కేక్ని కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నేను ఈరోజు శ్రీనివాసరెడ్డి గారితో, బాలయ్య గారి అభిమానులందరితో ఇక్కడ యాక్చువల్గా ఈ సందర్భంలో పాలు పంచుకోవడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది.
కొట్టుకుంటున్నారా? ఓ తగులుతాడు, వెనక రండి లోగానే.
బాలయ్య గురించి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలందరూ గుండెల్లో ఉండే వ్యక్తి. ఎందుకంటే ఆయన 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఏ వేషమైనా వేయగలడు, యువకుడు వేషమైనా వేయగలడు, ముసలివాడైన వేషం వేయగలడు, పౌరాణిక చిత్రాల వేషం వేయగలడు. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు గారి తర్వాత కృష్ణుడి వేషాన్ని వేసి చూపించగలిగిన వ్యక్తి అతను కూడా ఇంకెవరు లేరు. అంతేకాకుండా చాలా ముక్కుసూటి మనిషి, ఏదన్నా ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా మాట్లాడేస్తాడు. ముందొకటి వెనకాల ఒకటి మాట్లాడే మనిషి కాదు. ఈరోజు ఒక సినీ రంగంలోనే కాకుండా అటు రాజకీయ రంగం, హిందూపూర్లో మూడోసారి యాక్చువల్గా ఎలక్ట్ అయ్యారు ఎమ్మెల్యేగా. రాజకీయ రంగంలో బ్రహ్మాండంగా రాణిస్తున్నారు.
ఇది బాగా పెట్టు, TV5 బాగా పెట్టు.
అదేవిధంగా మనందరికీ తెలుసు, cancer hospital, Basavatarak cancer hospital వాళ్ళ అమ్మగారి పేరు మీద ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించింది. దానికి యాక్చువల్గా చైర్మన్గా ఈరోజు బ్రహ్మాండంగా ఎంతోమంది, వేల మంది, లక్షల మంది యొక్క క్యాన్సర్ నుంచి, క్యాన్సర్ బారిన వాళ్ళకి తప్పించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సక్రమంగా చేసే విధంగా ఎంతో సర్వీస్ చేస్తున్నారు. ఇలా ఈరోజు బాలయ్య గురించి చెప్పుకుంటా పోతే ఎంతైనా ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో నేను పాల్గొనే అవకాశం కల్పించిన శ్రీనివాసరెడ్డికి మరియు ఫ్యాన్స్ అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.